ఇప్పుడు ప్రతి ఇంట్లో దేవుని గది సపరేట్గా కట్టుకుంటున్నారు. చాలామంది ఏమడుగుతున్నారంటే, దేవుని దీపం ముట్టించుంటుంది, ముట్టించిన తర్వాత ఆ డోర్లు తీసి ఉంచాలా పెట్టుంచాలా అని చెప్పేసి అడుగుతున్నారు. రోజంతా ఆ డోర్లు తీసి ఉంచాలా, దేవుని గది ఆ డోర్లు తీసి ఉంచాలా మూసించాలా అని చెప్పేసి అడుగుతున్నారు. నిజం చెప్పాలంటే తీసించడం మంచిదే, కానీ అంటూ ముట్టు ఉంటుంది కనుక పెట్టుంచాల్సి ఉంటుంది. దీపం పెట్టేంత వరకు మాత్రము తీసించండి. శుభ్రం చేసుకొని ఆ రోజు ఏ రోజుకు ఆ రోజు పూలు తీసేసి శుభ్రం చేసుకుని దీపం ముట్టించిన తర్వాత నమస్కారం చేసుకుని హారతి హారతి ఇచ్చిన తర్వాత నమస్కారం చేసుకున్న తర్వాత అప్పుడు మూసిపెట్టండి, ఏం తప్పులేదు. ఖచ్చితంగా తీయాలన్నది ఏమి అది కాదు. ఎప్పటి వరకు అంటే మనం పూజ చేసుకునేంత వరకు, మన పూజ పూర్తయ్యేంత వరకు, అంటే నమస్కారం చేసుకుని బయటకు వచ్చేంత వరకు తీసి ఉంచవచ్చు. తర్వాత క్లోజ్ చేయండి. ఎందుకంటే అంటూ ముట్టు ఉంటుంది, తర్వాత గాలికి దీపం పోయే అవకాశం ఉంటుంది, బయట ఫ్యాన్లు వేసుకుంటారు. ఇటువంటి వివిధ కారణాల వల్ల మూసుకొని ఉంచడమే మంచిది పూజ చేసేంత వరకు తీసి. అందరికీ పరమేశ్వర.